ఛానల్. దేశవ్యాప్తంగా రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చింది. మన ఏపీ రైతులకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లండన్ పర్యటన ముగించుకున్న తర్వాత మూడు శుభవార్తలు చెప్పారు. లండన్ పర్యటన ముగించిన తర్వాత రైతులకు మీటింగ్ కండక్ట్ చేస్తూ వారికి మూడు శుభవార్తలు చెప్పారండి. రైతులకు నష్టపోయిన వారికి నష్టపరిహారము, అలాగే పెట్టుబడి సాయం కింద వేసేటువంటి 10,000 రూపాయలు, 7,000 రూపాయలు మొత్తం కలిపి మూడు శుభవార్తలు చెప్పారు. రైతులకు గవర్నమెంట్ చాలా సహాయం చేస్తూ ఉంటుంది. రైతులను ఆదుకునేందుకు పలు రకాల పథకాలు తీసుకొస్తూ ఉంటుందండి. ఈ పథకాలు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియోలో ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాము. ఇక వీడియోలోకి వెళ్తే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మొదటి శుభవార్తగా చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే, ఈ యొక్క మొంథా తుఫాన్ వల్ల ఎవరైతే బాధితులు ఇబ్బందులు పడుతున్నారో ఈ పంట గవర్నమెంటే కొనుగోలు చేయాలనేసి నిర్ణయం తీసుకుందండి. గవర్నమెంట్ మద్దతు ధరను ఇచ్చి రైతులను ఆదుకోవాలని కూడా గవర్నమెంట్ భావిస్తున్నట్లు ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. రైతులకు వారి యొక్క పంటను కూడా గవర్నమెంటే తీసుకుంటుంది, పంట సహాయం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క పంటలకు సంబంధించి సరైన దిగుబడి రాలేదనుకుంటున్నారో వారు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రధానమంత్రి కిషి మాన్ధన్ యోజన అనే పథకానికి సంబంధించి కూడా అప్లై చేసుకోవచ్చు. మీ చేతి నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా గవర్నమెంట్ ద్వారానే మీరు పొలం పండించుకోవచ్చు. ఇక మూడవ శుభవార్తగా చెప్పి ఏంటంటే, పిఎం కిసాన్ అన్నదాత కింద పెట్టుబడి సాయం అందించాలి కదా, ఇది ఇప్పటికే విడుదల చేయాల్సి ఉండగా బీహార్లో ఎన్నికల కారణంగా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చారు. త్వరలో విడుదల చేయనున్నట్టు కూడా మనకు అప్డేట్ అయితే వస్తుంది. కేంద్ర ప్రభుత్వం 2,000 వేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 5,000 వేస్తుంది. ఇవి డబ్బులు మీకు వేసిన వెంటనే రావాలనుకుంటే మాత్రం ఈకేవైసీ చెక్ చేసుకొని ఉండాలి. గవర్నమెంట్ విడుదల చేసినటువంటి లిస్టులో మీ పేరు వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ చూసుకోండి, అలాగే బ్యాంక్ ఖాతా, ఎన్పిసిఐ, ఆధార్ బ్యాంకుకు లింక్ అయిందో లేదో చూసుకోండి. ఇవన్నీ సరిగ్గా ఉంటే గవర్నమెంట్ విడుదల చేసిన వెంటనే డబ్బులు ఎక్కడ ఆగిపోకుండా మీ బ్యాంకు ఖాతాలకు వచ్చి పడతాయి.